Six three zero two nine four nine four.
ఇట్లు మీ కమిషనర్, కావలి పురపాలక సంఘం.
కావలి పురపాలక సంఘం.
చెత్తపై కొత్త సమరం.
కావాలి కావాలి.
గ్రీన్ కావలి, గ్రీన్.
కుండీలు అటు పెట్టమను అన్నా, కుండీలు కుండీలు అటు పెట్టు, డబ్బాలు అటు పెట్టు.
చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభోత్సవం చేస్తారు.
Sir. Okay sir, okay sir, okay sir. Okay sir. Okay sir. Okay sir, okay sir.
Okay sir.
Demo ready చేయండి, డెమో రెడీ చేయండి. రెడీనా?
Okay sir.
అమ్మ, కొంచెం లేడీస్ అందరూ రౌండ్ నిలబడండి, లేడీస్ అందరూ రౌండ్ నిలబడండి.
పెట్టడం జరుగుతుంది, ఎవరికి హాని కలగకుండా. అది ఎర్ర డబ్బాలో వేయాలి.
హానికరమైన చెత్త, ఇది తడి చెత్త, ఇది పొడి చెత్త.
ఇంకో విషయం అమ్మా, దీన్ని మనం వంటగదికి పరిమితం చేసినట్లయితే మన వంటగదిలో మిగిలిపోయినటువంటి అన్నం కూరలు కానివ్వండి, అన్ని రకాలు కూడా ఇవి వంటగదిలో నేరుగా వెళ్ళిపోతాయి. ఇది ఆరు బయట పెట్టినట్టయితే ఇది బయట పాడైపోయే వస్తువు కాదు కాబట్టి ఇది చక్కగా బయట పెట్టండి. ఊడ్చిన కసువు కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, అట్టపెట్టెలు కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, షాంపూ కవర్లు కానివ్వండి, ఇలాంటి అన్నిటి కూడా ఈ పొడి చెత్తలో వేయాలి. మూడు డబ్బాలు దీన్ని పెట్టండి. దీన్ని పిల్లలకి ఎవరికి పెద్దలకి అందకుండా చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఇందులో అన్ని రకాలైన వ్యర్థాలు వేయాలి. దయచేసి మీరందరూ కూడా ఈ రకంగా వేరు చేసి ఇస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అరటిపళ్ళు, పూలు కానివ్వండి, రోజులు కానివ్వండి, మామిడి బొమ్మలు కానివ్వండి, కోడి పొట్టు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కుళ్ళిపోయే స్వభావం భూమిలో కలిసిపోతాయి. అందువల్ల కుళ్ళిపోయే స్వభావం అన్నింటినీ కూడా మనం గ్రీన్ డబ్బాలు వేయాలి, గ్రీన్ డబ్బాలు వేయాలి, గ్రీన్ డబ్బాలు వేయాలి. గ్రీన్ తడి చెత్త అంతా కూడా గ్రీన్ డబ్బాలు వేయాలి. నెక్స్ట్ అదేవిధంగా పొడి చెత్త భూమిలో కలవలేటువంటి వస్తువు అనమాట. ప్లాస్టిక్ కవర్ ఎప్పుడైనా సరే మనం చనిపోతే ఆరు నెలల్లో భూమిలో కలిసిపోతాం. కానీ ప్లాస్టిక్ కవర్ అనేది నాలుగు వందల సంవత్సరాల పాటు భూమిలో కలవకుండా మన భూమిని నాశనం చేస్తుంది. అందుకని దాన్ని శుభ్రంగా బ్లూ కలర్ డబ్బాలో కనుక పొడి చెత్తను పెట్టినట్లయితే దాన్ని శుభ్రంగా రీసైక్లింగ్ పంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హానికరమైన చెత్త అంటే భూమి కాదు, మనుషులు కూడా పంటలకు అన్నిటి కూడా సర్వనాశనం చేసేటువంటి హానికరమైన చెత్త అంటే టాబ్లెట్లు కానివ్వండి, డైపర్స్ కానివ్వండి.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి, మా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది. జబ్బులు రావడానికి ప్రధాన కారణం మన పరిసరాలు. మన ఇంటిని శుభ్రపరచుకున్నా మన పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల దోమకాటుకు గురై ఎన్నో రకాల డిసీజులు ఈరోజు మనం వంశాన్ని మన శరీరానికి వస్తున్నాయి. డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఇటీవల మనం చూసినటువంటి కరోనా కానీ, ఇవన్నీ కూడా పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల వచ్చినటువంటి జబ్బులే. మనలో రోజు రోజుకి ఇమ్యూనిటీ పెరిగిపోతుంది, తగ్గిపోతుంది. కారణం మనం ప్రజలమైనటువంటి మనం శ్రమకి కష్టపడే తత్వాన్ని వదులుకున్నందువల్ల, శారీరక శ్రమకి మనం లోను కావటం వల్ల ఈ రోజు మనకు సెన్సిటివ్ అయిపోయాం మనందరం కూడా. కాబట్టి చిన్న విషయం జరిగినా జబ్బులు వచ్చేటువంటి పరిస్థితుల్లో మన పరిసరాలు కూడా మనం శుభ్రపరచుకుంటే తప్పకుండా మన అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం, నెలలో మూడో శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక నియోజకవర్గానికి వచ్చి ఆయన కూడా ప్రజలను మేలుకొలిపే దిశలో, ప్రజలు చైతన్యపరిచే దిశలో ఈరోజు ఆయన కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన జీవితాల కోసం, మనం ఆరోగ్యంగా ఉండడం కోసం నడుము కట్టిన నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి దొరకడం మన అందరి అదృష్టం. వారి సూచనలు మనందరం కూడా పాటిస్తే మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాం. మనమంటూ సుఖంగా జీవించగలిగితే మన బిడ్డలకి మంచి లైఫ్ అందించగలం, మన కుటుంబాన్ని మనం పోషించుకోగలం, మనం సుఖంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మన కావాలని మనం ప్రేమిద్దాం. మన కావాలని మనం ప్రేమించడం అంటే మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి. మన ప్రాంతాన్ని ప్రేమించడం అంటే మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోగలిగితే అదే మనం కావలికిచ్చే కృతజ్ఞత. కావలి ఇరుగా ఉన్నటువంటి అన్ని కూడా పట్టింది. ఈ కావలిలో మీకోసం మూడు వందల డెబ్బై ఐదు మంది కూలి వాళ్ళు మూడు వందల డెబ్బై ఆరు మంది అధికారులు మీకోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మన కావలిని మనం కాపాడుకుందామని చెప్పి సందర్భంగా మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ ఈ స్వచ్ఛాంధ్ర, ఆంధ్రాలో కావలి ఒక స్వచ్ఛమైన కావలిగా ఉండేదానికి మనందరం పనిచేద్దామని ఈ రోజు మీ తల్లుల కోసం మా బిడ్డలైన పిల్లలు కాలేజీ చదువుకునే బిడ్డలు కూడా ముందుకొచ్చి ఈరోజు అవేర్నెస్ క్యాంపుకి వచ్చినందుకు ఆ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, రేపటి తల్లులు మీరే ఇప్పటి నుంచి మీ ఇళ్లలో మీ తల్లిదండ్రులకు చెప్పండి, కాగితం కనిపిస్తే తీసుకొచ్చి డస్ట్బిన్ వేసే విధానాన్ని మనం కూడా అవలంబించుకుంటే కావలి పరిశుభ్రంగా ఉంటుందని కూడా తల్లులందరూ కూడా తెలియజేస్తూ నమస్కారం.